Hi friends, welcome back to electrical with Omkar. Friends, మనం ఎక్కడైనా గోడల మీద మేకులు కొట్టాలనుకోండి, లేదంటే ఒక కాంక్రీట్ మీద, ఇటువంటి ప్లేసుల్లో మేకులు కొట్టాలనుకుంటే కంపల్సరీగా డ్రిల్ మిషన్ అనేది ఉండాలి. అది లేకుండా మేకులు అనేది కొట్టలేము. ఇలా మేకులు కొట్టడానికి డ్రిల్ మిషను అలాగే సుత్తితో పని లేకుండా ఈరోజు ఈ వీడియోలో మేకులు కొట్టే ఒక గన్ మీకు చూపించబోతున్నాను. ఈ గన్ ద్వారా ఇటుక గోడలో, కాంక్రీట్లో, వుడ్ మీద అంటే కర్ర మీద, అలాగే ఐరన్ మీద కూడా మేకులు సులభంగా సులువుగా దించేయచ్చు. ఆ ఇది మాకు తెలుసులే అని అంటారా? వీటి గురించి యూట్యూబ్లో చాలా వీడియోలు అయితే ఉన్నాయి. మరి మన ఛానల్లో వీడియో లేదు కదా, మరి మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా, మన మిత్రులకి అందరికీ తెలియాలి కదా. అందుకని చెప్పేసి ఇది కొని మీకు ఈరోజు దీని గురించి చూపించడం అయితే జరుగుతుంది. ఇంకా మరెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్, మింత్రా, మీషో ఇటువంటి వెబ్సైట్లో మీరు ఏమైనా ప్రొడక్ట్స్ కొంటూ ఉంటారు కదా. కొన్ని ప్రొడక్ట్స్ ఎప్పుడు తక్కువ ధరలో వస్తాయన్నది మనకు తెలియదు కదా. అలా గనక మీకు తక్కువ ధరలో ఆ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది. ఆ ఛానల్ యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మనం దీన్ని చూసే ముందు దీన్ని ఖచ్చితంగా అన్బాక్స్ చేయాలి. ఎందుకంటే ఇందులో ఏ ఏ పార్ట్స్ వచ్చాయి, ఏమొచ్చాయి అన్నది చూసుకోవాలి కదా. మీరు కనుక ఇటువంటిది ఏదైనా కొనేటప్పుడు అందులో ఏమైనా మిస్ అయితే ఈ అన్బాక్స్ చూసిన తర్వాత మీకు ఏం మిస్ అయ్యా అన్నది కూడా అర్థమవుతుంది. మనకు అమెజాన్లో బాక్స్ ఈ విధంగా వచ్చింది అట్టపెట్టెలో. ఈ బాక్స్ కట్ చేసిన తర్వాత లోపల మనకు ఒక కేస్ అయితే ఉంది బ్లాక్ కలర్లో. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత పైన మీకు ఒక పేపర్ వర్క్ ఒకటి ఉంది, సేఫ్టీ ఆపరేషన్ మాన్యువల్ అట ఇది. ఈ పేపర్ వర్క్ ఓపెన్ చేసి ఒకసారి చూడండి మొత్తము గన్ లోపల ఏ ఏ పార్ట్స్ ఉన్నాయి ఏంటన్నది మొత్తం అక్కడ మీకు చూపిస్తారు. తర్వాత అడిషనల్గా ఒక స్ప్రింగ్స్ మరి కొన్ని అడాప్టర్స్ ఇవన్నీ ఇచ్చారు. ఎందుకంటే ఇవి దీని లోపల ఉన్నటువంటివి కూడా అన్నీ స్ప్రింగ్సే ఉంటాయి. ఈ స్ప్రింగ్స్ కనుక ఏమైనా డ్యామేజ్ అవ్వడం కానీ లేదా యాక్షన్ ప్రాబ్లం ఏదైనా అయ్యేటప్పుడు మనం ఇవి అడిషనల్గా ఉన్నవి మళ్ళీ అవి తీసి రీప్లేస్ చేసుకొని మనం ఉపయోగించుకోవచ్చు. అందుకని చెప్పి ఇవి ఇచ్చారు. నెక్స్ట్ ఒక లిక్విడ్ ఇస్తున్నారు. ఇది క్లీనింగ్ బ్రష్, ఆయిల్ ఇచ్చారు కదా, అలాగే బ్రష్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు లోపల క్లీన్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఏంటంటే కంటి అద్దాలు ప్రొటెక్షన్ కోసము. ఈ గన్ యూజ్ చేసేటప్పుడు ఏమైనా సరే చిన్న చిన్న స్పార్టికల్స్ ఏమైనా కంటికి తుల్లకుండా ఉండడానికి, అంటే కంటికి తగలకుండా ఉండడానికి దీన్ని యూజ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ గన్ యూజ్ చేసేటప్పుడు అద్దాలు పెట్టుకునే పని చేయాలి. అద్దాలు బాగున్నాయి, బైక్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు, మంచి క్వాలిటీగానే ఉన్నాయి. తర్వాత ఇవి nails అన్నమాట. ఈ ప్యాకింగ్లో యాభై nails అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు ఇంతకన్నా కాస్ట్ కనుక పెట్టినట్లయితే మరి కొద్దిగా nails ఎక్కువగా వస్తాయి. ఇంతకీ ఇది ఎంత కొన్నానో మీకు చెప్పలేదు కదా. దీన్ని నేను తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలకు అమెజాన్లో కొనడం జరిగింది. దీనికన్నా ఇంకా కాస్ట్ ఉన్నాయి, అలా తక్కువ రేటు ఉన్నాయి. ఈ nails ఓపెన్ చేసి చూసిన తర్వాత చూడండి, ఈ నెయిల్ ఒక వైపు వాచర్ ఉంది, అలాగే ఆ సెంటర్లో వాచర్ సెంటర్లోంచి నెయిల్ ఫిక్స్ అయి ఉంది, అంటే మేక్ ఫిక్స్ అయి ఉంది. మేకుకు ఇంకొక వైపు చివర మాత్రం ఒక రబ్బరు స్లీవ్ లాంటి పార్ట్ అయితే ఉంది. ఈ స్లీవ్లో ఫైరింగ్ కెమికల్ ఉంటుంది. ఇది మాత్రం రిమూవ్ చేసి మాత్రం యూజ్ చేయకూడదు, దాంతో పాటే గన్ లోపల పెట్టి యూజ్ చేయాలి. ఇది మొత్తం నెయిల్ సైజ్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఎంఎం నెయిల్ ఇది. నెక్స్ట్ సేఫ్టీ పర్పస్లో భాగంగా హ్యాండ్ గ్లౌజులు కూడా ఇస్తున్నారు, క్లాత్వి. ఇవి కూడా యూజ్ చేసుకోవాలి. అద్దాలు ఇవి రెండు యూజ్ చేసుకొని పనిచేస్తేనే మంచిది. తరువాత ఇవి రెండు రబ్బరు బూట్స్ లాంటివి ఇస్తున్నారు. ఇవి ఎందుకంటే మనం nails దీంతో కొట్టేటప్పుడు, అంటే మేకులు కొట్టేటప్పుడు సౌండ్ ఇందులోంచి వస్తుంది. ఆ సౌండ్ వలన మనం ఇబ్బంది పడినట్లయితే ఈ రబ్బర్ బూట్స్ ఏంటంటే చెవుల్లో రెండు వైపులు పెట్టుకొని మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. చివరగా మెయిన్ యూనిట్ గన్ అన్నమాట. ఇది టోటల్గా మొత్తం ప్లాస్టికే, లోపల మాత్రం మెటల్ యూజ్ చేశారు. అంటే లోపల గొట్టాలు, ఆ లోపల ఉన్నటువంటి స్ప్రింగులు ఇవన్నీ కూడా మెటల్ ఉన్నాయి. పైన కవరింగ్ మాత్రం అంతా ప్లాస్టిక్ ఉపయోగించారు. ఇక మనం ఫ్రంట్ సైడ్ కనుక చూసినట్లయితే ఇక్కడ చూడండి హోల్ ఉంది కదా, ఈ హోల్లో మనం ఇలా నెయిల్ పెట్టి మనం గోడకలా పెట్టి ప్రెస్ చేయాలి. ఇక్కడ ఈ front side black colour part అయితే అయితే ఉంది కదా గొట్టంలా, ఇక్కడ ఏంటంటే ఆ గొట్టంని మనం పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే ప్రెస్ అయిపోతుంది. అక్కడ చూడండి రెండు వైపులు కూడా ఇలా ప్రెస్ అవుతుంది. ఈ ఇది టోటల్గా మొత్తం మనం విప్పదీయొచ్చు. వెనక ఉన్నటువంటి హ్యాండిల్ ఓపెన్ చేస్తే లోపల చూడండి ఈ బ్లాక్ కలర్లో ఉంది. దీనికి బ్లాక్ కలర్ పీవీసీ నట్ అయితే ఇచ్చారు. కొన్నిటికి ఏంటంటే ఇక్కడ మెటల్ నట్టే ఇస్తున్నాడు. ఆ లోపల కూడా ఈ ప్లాస్టిక్ ఏరియా ఏదైతే ఉందో, ఈ నట్టు వెనకాల నట్టు ఏదో ఉందో అది కూడా మెటల్ నట్టు ఉండేటట్టుగా అటువంటిది మీరు వెరిఫై చేసుకొని తీసుకోండి. నేనైతే ఇవన్నీ ఫస్ట్ గమనించకుండానే ఇది పర్చేస్ చేశాను. అలా అయితే మనం కొద్ది రోజులు వాడచ్చు. చూడడానికి మాత్రం టోటల్ మొత్తం అంతా క్వాలిటీగానే ఉంది, ఫినిషింగ్ అయితే కనిపిస్తుంది. ప్రాక్టికల్గా ఇది ఎలా వర్క్ అవుతుందో ఒకసారి చూద్దామా. చూడండి, ఒక కన్స్ట్రక్షన్ అవుతున్న ఇంటి దగ్గరికి వచ్చాము. అక్కడ ఏంటంటే ఒక పిల్లర్ ఉంది. ఆ పిల్లర్ పై ఇప్పుడు మనం మేక్ కొట్టి చూద్దాం. చూడండి, ఇక్కడ పిల్లర్లోకి మేకు లోపలికి బలంగా దిగిపోయింది. ఈ మేకుకు ఉన్నటువంటి వాచర్తో సహా వాచర్ కూడా లోపలికి బెండ్ అయిపోతుంది. అంత బలంగా అయితే పిల్లర్లోకి దిగుతుంది.
పిల్లర్లోకి ఎలా దిగుతుందంటే మామూలుగా ఇటుక గోడలో అయితే ఇంకా ఎంత బలంగా దిగుతుందో, ఇది ఇంత బలంగా ఎలా దిగుతుందంటే లోపల ఫైర్ అవుతుంది. మీకు చూపించాను కదా, మేకుపై ప్లాస్టిక్ పార్ట్ ఉందో రబ్బరు గొట్టంలాగా, ఆ గొట్టంలో కెమికల్ ఉంటుంది. ఎప్పుడైతే మనం గన్తో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తామో లోపల ఉన్నటువంటి నీడిల్ ఏంటంటే ఈ రబ్బర్ గొట్టానికి ప్రెస్ అయ్యి అందులో ఉన్నటువంటి కెమికల్ అన్నది ఫైర్ అవుతుంది. మీకు సౌండ్ కూడా టాప్ అని వస్తుంది. వీడియోలో అయితే మీకు అంత సౌండ్ అయితే వినిపించదు. దీపావళికి ఎరుపు రంగులో ఉండేటువంటి టపాసులు పేలుస్తుంటాం కదా, ఆ టపాస్ పేలిస్తే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్ అయితే వస్తుంది. దీనికి లోపల సైలెన్సర్ ఉన్నప్పటికీ కూడా సౌండ్ అయితే ఆ సౌండ్ వస్తుంది. మరి మేక అంత బలంగా దిగుతుందంటే అది ఫైరింగ్ వల్లనే వెళ్తుంది. అందుకే ఇది యూజ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా యూజ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొకసారి పిల్లర్ మీద ట్రై చేద్దాం. చూడండి ఎంత చక్కగా పిల్లర్లోకి దిగిపోయింది. ప్లంబింగ్ చేసేటప్పుడు, అవుట్డోర్ ప్లంబింగ్ కనుక చేసేటప్పుడు క్లాంప్లకు మేకులు కొడతాం కదా, అదే కనుక దీంతో అయితే ఈజీగా మనం మేకులను కొట్టేవచ్చు. చూడండి, అది కూడా ఒక చిన్న క్లిప్ అయితే మీకు చూపిస్తాను. చూడండి, ఒక మేకు దిగింది ఆల్రెడీ. కరెక్ట్గా ఆ క్లాంప్ హోల్స్ చూసుకొని మనం ప్రెస్ చేసేయడమే. రెండు మేకులు ఈజీగా దిగిపోయి క్లాంప్ చాలా టైట్గా అయితే స్టిక్ అయిపోయింది, కదిలించలేము. ఎందుకంటే మేక్ అన్నది బలంగా దిగుతుంది. ఐరన్ కుర్చీ ఉంది, దానిపై దించుదాం వర్క్ దగ్గర. చూడండి, ఇక్కడ ప్రెస్ చేసేటప్పుడు స్లిప్ అయింది. ఇక్కడ మనకు లోపల చూసినట్లయితే ఐరన్ గొట్టం ఏదైతే ఉందో ఆ గొట్టం కూడా బాగా ప్రెస్ అయిపోయింది ఎడ్జిలో కొట్టడం వలన. చూడండి ఎలా లోపల ప్రెస్ అయిపోయిందో. ఇలా మనం ఐరన్లో కూడా మేకుని దించేయచ్చు. ఇప్పుడు ఏంటంటే తాటి దూలంలో దించుదాం. జనరల్గా తాటి దూలంలో మేకులు అయితే కొట్టలేము. దీని ద్వారా ట్రై చేసి ఒకసారి చూద్దాం. వావ్, చాలా చక్కగా దిగిపోయింది. ఇది పాతకాలం నాటి తాటి దూలం ముక్క చాలా చక్కగా అయితే లోపల దిగిపోయింది. ఐరన్ యాంగ్లర్ పై ట్రై చేసాము. ఇక్కడ మాత్రం nails కరెక్ట్గా దిగలేదు. ఒకటి దిగింది, ఇంకొకటి అయితే సగం అలా ఉండిపోయింది, ఇంకొకటి పూర్తిగా దిగలేదు. ఇక్కడైతే అంత పర్ఫెక్ట్గా అవ్వలేదు. గన్ ప్రాబ్లం ఏమో నాకైతే అర్థం అవ్వలేదు. ఇవైతే దిగలేదు. మామూలుగా వెల్డింగ్ షాప్లో ఉపయోగించే స్క్వేర్ టైపు గొట్టాలు ఉంటాయి కదా, అందులో మాత్రం ఈజీగా దిగిపోతుంది. మరొకటి ట్రై చేసి చూద్దాం ఆ గొట్టంలో. చూడండి, చాలా చక్కగా ఈ గొట్టంలో దిగింది. కానీ ఇందాక చూపించినటువంటి ఐరన్ యాంగులర్లో మాత్రం అంత బలంగా అయితే దిగలేదు. మేబీ దీనికన్నా కాస్ట్ ఎక్కువ పెట్టి మనం గన్ మంచి గన్ తీసుకుంటే దిగొచ్చేమో. కాకపోతే నెయిల్ అన్నది స్ట్రిప్గా ఇందులో పట్టుకోలేదు, మళ్ళీ వచ్చింది బయటికి లాగేస్తే. అంటే హోల్ అన్నది వెడల్పుగా అయ్యి మేకు దిగింది. అంటే స్పీడ్గా బలంగా మేకు దిగుతుంది కదా, అంటే టైట్గా అయితే పట్టుకోలేదు. కానీ ఐరన్లో కూడా మనం nails దించవచ్చు. ఓకే, చూసారు కదా, అంతా బాగానే ఉంది కదా. అయితే ఈ nails మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ. ఈ నెయిల్ మాత్రం మనం చైనా nails వచ్చాయి కదా, సేమ్ అదే అటువంటి నెయిల్సే ఇవి. మనం డైరెక్ట్గా నెయిల్ దించేస్తుంటాం కదా గోడలో, చైనా nails అటువంటిదే ఇది. ఫైరింగ్ త్రూ వెళ్తుంది, కానీ nails మాత్రం చాలా కాస్ట్. నేను అమెజాన్లో చెక్ చేశాను, యాభై nails నాలుగు వందలు ఉన్నాయి. అలాగే కొంతమంది ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ తక్కువ కూడా ఇస్తున్నారు. మీరు ఎన్ని ఎక్కువ మేకులు గనక కొన్నట్లయితే కాస్ట్ అంతా తగ్గుతుంది. వంద మేకులు అయితే ఆరు వందలకు కూడా దొరుకుతున్నాయి. కొన్ని రకాలైన nails మాత్రం నట్ అండ్ బోల్ట్ సదుపాయం కలిగినటువంటి nails కూడా ఉన్నాయి. దాంట్లో ఒక థ్రెడెడ్ మెటీరియల్ వస్తుంది, అది మనం ఆ nails సెంటర్లో ఉంటుంది. మనం ఎప్పుడైతే ఫైర్ చేస్తామో అక్కడ వాల్ పైన బోల్ట్ సదుపాయం కలిగి ఉంటుంది, దానిపైన మనం నట్టు పెట్టి బిగించుకోవచ్చు. అటువంటి nails కూడా ఇందులో దొరుకుతున్నాయి. మరి చూసారుగా ఫ్రెండ్స్, ఇది మరి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి. అలాగే చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని వెంటనే షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.